Guntur జిల్లా తెనాలి ఈ రోజు తెనాలి శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవస్థానం దేవస్థానం నందు శ్రావణ మాసం, అందులోనూ శనివారం కావడంతో భక్తులతో కిటకిటలాడింది. దేవస్థానం సిబ్బంది ఎలాంటి కనీస సౌకర్యాలు కల్పించకపోవడం వల్ల చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు అనేక ఇబ్బందులు పడవలసి వచ్చింది. గుడి ఆవరణంలో ఎలాంటి మంచినీటి సౌకర్యం కానీ టెంట్లు కానీ ఏర్పాటు చేయలేదు. పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఉచిత అన్నదానం టోకెన్లు ఇవ్వవలసి ఉన్న ఇవ్వకుండా ఎండలో నిలబెట్టి భక్తులు ఇబ్బందులకు గురి చేస్తున్నారని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు.
ఏం చేస్తారో తెలీదు. ఆయన మరి ఈవో గారంటే ఎగ్జిక్యూటివ్, ఆయన పరిపాలించాలి కదా. మరి ఆయన పరిపాలన లేనప్పుడు మరి ఆయన కింద వాళ్ళు ఎలా మాట వింటారు? ఆయన మాట వాళ్ళు ఆయన మాట వినరు. ఆయన ప్రజలకు ఏం న్యాయం చేయడు. ఇక్కడ మంచినీళ్ళు ఉంటే వసతి ఉండదు. వసతి ఉంటే కనీసం యాత్రికులందరూ కూడా భక్తులు కానీ యాత్రికులు కానీ అగ్గిలో నిలబడి ఉంటున్నారు. అదే ఎవరికన్నా ఏమన్నా అవుద్ది, ఎవరు రెస్పాన్స్ వహిస్తారు? సరే, భోజనం టికెట్లు ప్రతిరోజు పదకొండున్నరకు ఇస్తారంట. ఈరోజు ఫ్లోటింగ్ ఉండదు, శనివారం, అందులో శ్రావణ మాసం. ఇవాళ కూడా పదకొండున్నరకు ఇస్తామని చెప్పి జనాన్ని ఎలా నిలబెట్టారండి? వాళ్ళు ఎలా ముసలోళ్ళు ఉన్నారు, బీపీలు షుగర్లు వాళ్ళు ఉంటారు, చిన్నపిల్లల తల్లులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంటి? కాబట్టి ఏంటంటే అండి, వ్యవస్థ మారాలి. ముందు ముందు ఈవో గారు మారాలి. ఈవో గారు మారితే అప్పుడు అందరూ మాట వింటారు. ఈవో గారి వల్లే ఇదంతా అయ్యేది, ఎవరి వల్ల కాదు. ఇప్పుడైనా సరే పై పై వాళ్ళు తెలుసుకుని దీని మీద చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మీ పేరు?
నా పేరు Kollipara Srinivasarao, Kollipara. Double nine six three six three seven nine five three నా ఫోన్ నెంబర్.